హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిందండి పెద్ద వీడియోస్ పెట్టక కదండి. ఎండాకాలము, ఈ ఎండలకి కిచెన్లో ఉండలేకపోతున్నాను అసలు. అది కాకుండా పిల్లలకి ఎగ్జామ్స్ కూడా ఉండే కదా, ఇంట్లో అసలు ఇంకా వాళ్ళకు దొరికిన టైంలో వీడియోలు తీయడానికి కూడా అసలు వాళ్ళు చదువుకుంటున్నారు కదా, అందుకని అసలు వీడియోస్ పెద్ద వీడియోస్ అయితే అసలు రావట్లేవు. ఇంక ఈ రోజు అయితే నేను ఒక ఫ్రూట్స్తోని అలాగే క్రీమ్, ఫ్రెష్ క్రీమ్తోని మీకు ఒక క్రీమ్, fruit cream చూపించబోతున్నాను. ఎట్లాగో అనేది వాళ్ళ వీడియోలో చూద్దాము. ఎండాకాలం కదా, చల్ల చల్లగా పిల్లల బొజ్జల్లో వేయడానికి. అలాగే మన ఛానల్లో fruit salad video three lakhs పైనే పోయింది, మంచిగా viral అయిందనమాట. ఇంకా హ్యాపీనెస్ తోని అట్లాగే అదే ఫ్రూట్స్ తోని ఇలాగ క్రీమ్ సలాడ్ అనమాట. ఇది మంచిగా ఫ్రెష్ క్రీమ్ తోని అలాగే అమూల్ ఇది తీసుకున్నాను నేను ఈ క్రీమ్ తోని. ఇంకా అట్లాగే విప్పింగ్ చేసి ఫ్రూట్స్ అన్ని మిక్స్ చేసేది ఎట్లాగో మనం ఇవాళ వీడియోలు చూద్దాం. ఎండాకాలము ఇది అయితే చాలా బాగుంటది. fruit salad ఎంత బాగుంటుందో దానికి డబల్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఇంట్లో మనం తప్పకుండా తయారు చేసుకుందాం, ఓకేనా? Welcome to our channel Lavanya Sambar. ముందుగా మనకు ఫ్రూట్ క్రీమ్కి ఇదిగోండి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అమూల్ వాళ్ళది ఫ్రెష్ క్రీమ్. అమూల్ అనే కాదండి, ఏదైనా తీసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. ఇంక ఇదైతే నేను డిమార్ట్లో తీసుకొచ్చాను ఫ్రెష్ క్రీము. దీంతో పాటుగా ఇదిగోండి మిఠాయి మీటు ఇదొకటి, అట్లాగే ఇదేమో విప్పింగ్ క్రీమ్ అనమాట. బేకరీస్లో కూలింగ్ కేక్ పైన, కూల్ కేక్ పైన వేస్తారు చూడండి క్రీము, అదనమాట. ఇంక ఇది ఆప్షనల్, మీకు అవైలబుల్గా ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. నేనైతే మా బేకరీ నుండి తెప్పించాను అనమాట. మనం కావాలి అంటే మన బేకరీస్లో వెళ్ళి కొంచెం విప్పింగ్ క్రీమ్ అని అడిగినా కూడా ఇస్తారు. ఇక నేనైతే మా బేకరీ నుండి తెప్పించాను విప్పింగ్ క్రీమ్. ఇది ఆప్షనల్, మీకు ఆప్షనల్ దొరికితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా దాంతో పాటుగా మనకి కొద్దిగా షుగర్ పౌడర్. ఇంకా ఇదైతే నేను షుగర్ పౌడర్ చేశాను అనమాట. డైరెక్ట్ షుగర్ యాడ్ చేయకుండా మనం ఇట్లాగా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుంటే ఇది ఇందులో వేసుకోవడానికి మనకు బాగుంటుంది అనమాట. ఈ నాలుగిటితోని మనం ఫస్ట్ ఈ క్రీమ్ అనేది విప్పింగ్ చేసుకుందాము. దాని తర్వాత మనం ఫ్రూట్స్ కట్ చేసుకుందాం, ఎందుకంటే ఇది చల్లగా అవ్వాలి మనకు ఫస్ట్. అందుకోసమని ఈ క్రీమ్ అంతా రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడు మనం ఫ్రూట్స్ కట్ చేసుకుందాం, ఓకేనా? ఇంకా దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మనము ఈ క్రీమ్ను విప్పింగ్ చేసుకుందాం ఫస్ట్. ఇది ఆల్రెడీ విప్పింగ్ చేసిన క్రీమే అనమాట. మనం ఈ క్రీమ్ని విప్పింగ్ చేస్తే ఇట్లాగే అవుతుంది. కాకపోతే ఇది మనం అంత బాగా మనకు విప్పింగ్ రాదు కదా, అందుకోసమని నేను కొంచెం బేకరీ నుండి తెప్పించాను అనమాట. ఇది ఆల్రెడీ ఇదిగోండి బుంగ బుంగ ఎట్లా ఉందో చూడండి, విప్పింగ్ చేసిన క్రీమే అనమాట. ఇంక ఇప్పుడు దీంట్లో మనము ఇది ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని దీంట్లో మనము ఈ ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకుందాం. ఇది ఫ్రెష్ క్రీమ్ అయితే నేను డిమార్ట్లో తీసుకొచ్చిన, అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన నేను కొంచెం, ఇదిగోండి, లేకపోతే క్రీమీ క్రీమీ ఉంటుంది. ఇంక ఇది కూడా ఇందులో మనము యాడ్ చేసుకుందాం.
ఇంకా దీని తర్వాత ఇందులోనే మనము మిఠాయి మేట్ కూడా వేసుకుందాం. ఈ మిఠాయి మేట్ వేయడం వల్ల మనకి క్రీమ్కి అనేది మంచి ఫ్లేవరు, చాలా మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. కొద్దిగా అయినా సరే ఇది కంపల్సరీ వేస్తే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఒకసారి ఇది మొత్తం ఇట్లాగా మంచిగా దీంతో విప్ చేసుకోవాలి మనం. ఇది బాగా కలుపుకోవాలి ఇట్లా మంచిగా. ఇప్పుడు ఇందులో మనము అట్లాగే ఇది మంచిగా కలుపుకొని షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసుకొని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా. కొంచెం షుగర్ తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోండి. మనకు స్వీట్నెస్ని బట్టి ఇది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్ యాడ్ చేస్తున్నాను. ఇంక ఇది కూడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి ఇట్లాగా. ఇట్లా మంచిగా ఉండలు లేకుండా క్రీమీ క్రీమీ అయ్యేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు మనం ఫ్రూట్స్ కట్ చేసుకునేంతసేపు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. అప్పటి వరకు ఇది చల్లగా అవుతుంది. మనం ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకుందాం. ముందే ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకొని కలుపుకున్నాం అనుకోండి, యాపిల్, బనానా ఇవన్నీ కూడా నల్లగా అయిపోతాయి కదా. అందుకోసమని నేనైతే ముందు ఇట్లాగా కలిపి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతా. తర్వాత ఫ్రూట్స్ కట్ చేస్తాను. వెంటనే కోసిన వెంటనే ఇందులో వేసేయచ్చు అనమాట. ఓకేనా? ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను ఇదిగోండి.
ఇవన్నీ ఫ్రూట్స్ కట్ చేసిన. ఇంకా వీటిలోకి కొన్ని టూటీ ఫ్రూటీ, అట్లాగే కొన్ని కాజు, బాదాము, కిస్మిస్ వేస్తే కూడా బాగుంటుంది కానీ పిల్లలు అస్సలు తినరని నేనైతే అది వేయట్లేను. లేకపోతే కాజు, బాదాము, మామూలుగా నార్మల్ పిస్తా అవైనా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఫ్రూట్స్ కూడా స్వీట్గా ఉన్నాయి ఏవైనా ఇందులో వేయచ్చు. కొంచెం ఆరెంజెస్, పైనాపిల్ అట్లాంటి పుల్ల పుల్ల వాటిని మనం అవాయిడ్ చేయాలన్నమాట. ఇదంతా క్రీమ్ కదా, అందుకోసమని ఓన్లీ స్వీట్ స్వీట్ ఫ్రూట్స్ వేస్తే బాగుంటుంది అనమాట. ఇంక ఇది ఫ్రిడ్జ్లో నుండి తీసి బాగా ఒకసారి మళ్ళీ ఇట్లా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనము ఈ ఫ్రూట్స్ అన్ని యాడ్ చేసుకుందాం. ఇంకా ఇంకా నేనైతే ఇదిగోండి యాపిల్ పొట్టు తీసి కట్ చేసిన, అట్లాగే గ్రేప్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేసిన అనమాట, రౌండ్ రౌండ్గా. ఇవైతే అనారు, కొన్ని సపోటా కూడా వేసిన, సపోటా అయితే చాలా స్వీట్ ఉన్నాయి. అట్లాగే ఒక బనానా కూడా వేసుకున్నా. పపాయ కూడా చాలా మక్కింది, స్వీట్గా ఉంది. ఇంకా పపాయ ముక్కలు కూడా వేస్తున్నా అనమాట. ఇంకా మన ఇష్టం, స్వీట్గా ఉండే ఫ్రూట్స్ ఏవైనా మనము యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే నాకు ఇంట్లో ఇవి అవైలబుల్గా ఉన్నాయి, వేస్తున్నా అనమాట. ఇంకా అన్నీ ఒకసారి వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా స్పూన్తో కలుపుకుందాం ఇప్పుడు. ఇంకా ఫ్రూట్స్ వేసాం కదా.
ఇంక ఇప్పుడు ఇందులోనే డ్రై ఫ్రూట్స్, అట్లాగే టూటీ ఫ్రూటీ. పిల్లలకైతే చాలా ఇష్టం కదా టూటీ ఫ్రూటీ, ఇంకా అందుకోసమని వేస్తున్నా నేను. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం టూటీ ఫ్రూటీ. కొంచెం క్రీమ్ ఎక్కువగా ఉండేటట్టుగా వేసుకుంటేనే చల్ల చల్లగా వాళ్ళకి ఫ్రూట్స్ తింటూ ఒక్కొక్క స్పూను ఇది క్రీమ్ తాగుతూ ఉంటారనమాట. అందుకోసమని నేను కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట. ఇదిగోండి క్రీమ్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెష్ క్రీమ్తో మనము fruit cream తయారు చేసామన్నమాట. ఇంక ఇప్పుడు దీన్ని మనము ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇదేంటంటే అంతా కొంచెం ఇట్లా పలుచగా ఉంది కదా, చిక్కగా అవుతుంది అనమాట. తినడానికి రెడీ అయిపోతుంది కంపల్సరీగా. ఇప్పుడు వన్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఓకేనా? చూసారా, ఇంకా మనము సర్వ్ చేసుకోవడమే. ఇదిగో దీని టేస్ట్ కూడా ఒకసారి అందరూ చేయండి ఇట్లాగ ఇంట్లో చేసుకొని, చాలా బాగుంటుంది. fruit salad కంటే కూడా చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. కొంచెం బక్కపల్చగా ఉన్న పిల్లలు వీక్గా ఉన్నా ఇది తినడం వల్ల చాలా హెల్తీ. అంత మిల్క్ ప్రోడక్టే కాబట్టి ఇది మంచి హెల్తీ బలవర్ధకమైన ఆహారం. ఫ్రూట్స్ కూడా అన్నీ ఉంటాయి కాబట్టి చాలా మంచిది అనమాట. ఒక్కసారి టేస్ట్ అయితే చేద్దాం. చాలా బాగుంది. షుగర్ కూడా నేను విప్పింగ్ క్రీమ్ వేసాను కాబట్టి షుగర్ పౌడర్ వేసాను. మీరు మామూలుగా అయితే షుగర్ ఒక్కసారి అది వేసినప్పుడు చెక్ చేసుకొని వేయండి, మీకు టేస్ట్కి సరిపడా. నేను మరీ ఎక్కువ వేయలేదు. మనం చక్కెర ఎక్కువ వేస్తే ఏంటంటే మనకి ఎక్కువగా తినడానికి ఇష్టం అనిపించదు అనమాట. అందుకని ఇదైతే తిన్న తర్వాత డిజర్ట్ లాగా తింటే చాలా బాగుంటుంది. కొంచెం నాన్ వెజ్ అవన్నీ ఉంటాయి, దాని తర్వాత ఇది తింటే సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది అనమాట. చికెన్ సండే రోజు మనం నాన్ వెజ్ తిన్న తర్వాత ఇలాగ డిజర్ట్స్ తింటే చాలా బాగుంటాయి. సూపర్ సూపర్ ఉంది. అందరూ ఒకసారి ఇలాగ ఇంట్లోనే ట్రై చేసుకోండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. సమ్మర్లో ఇలా ఉడుకుతుంది, చెమటలు కారిపోతున్నాయి, అయినా కూడా చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాను. అందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నచ్చితే లైక్ షేర్ చేయండి, ఓకేనా? మీ వాటికైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి బ్లాగ్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.